కృపాశీలుడు అయినటువంటి అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హదీస్ వెలుగు గ్రంథం నుండి 326వ హదీసు చదివి వినిపిస్తాను. హజరత్ అనస్ రజియల్లాహు అన్హు ఇలా బోధించారు: ధర్మజ్ఞానం రెండు విధాలు. మొదటిది హృదయసీమలో స్థానం ఏర్పరచుకుంటుంది, ఇదే ప్రళయంలో ప్రయోజనకరమైనది. రెండవది కేవలం నోటిపైనే ఉండిపోతుంది. ఇది మహోన్నత ప్రభు అయిన అల్లా సన్నిధిలో ఆదం సుతునికి, మనిషికి ప్రతికూలంగా నిదర్శనమై నిలుస్తుంది. ఇది చాలా చిన్న హదీసు, కానీ చాలా భావగర్భమైనటువంటి విషయాలు ఇందులో దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఈ హదీసులో ధర్మజ్ఞానానికి సంబంధించిన విషయం చెప్పబడింది. ధర్మజ్ఞానం తెలుసుకోవడానికి ముందు అసలు జ్ఞానం అని దేనిని అంటారనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, తెలియబడే దానిని జ్ఞానము అంటారు. తెలియబడే దానిని జ్ఞానము అంటారు. అయితే జ్ఞానము రెండు రకాలు. ఒకటి ఒప్పు జ్ఞానము, రెండు తప్పు జ్ఞానము. అంటే అంత జ్ఞానమే, కానీ రైట్ are wrong అనేది మళ్ళీ డివైడ్ చేయవలసి ఉంటుంది. ఒక తప్పు జ్ఞానం అయితే మనిషి నష్టాన్ని తీసుకెళ్తుంది, ఒప్పు జ్ఞానం అయితే మనిషిని రక్షించే అవకాశం ఉంది. రక్షించే అవకాశం ఎందుకుంది అనే పాయింట్ ఎత్తుకున్నట్లయితే మళ్ళీ ఈ హదీస్ దానికి సమర్థిస్తుంది అనమాట. సత్యజ్ఞానము లేక ఒప్పు జ్ఞానం ఏదైతే ఉందో అది రెండు రకాలు. హజరత్ అనస్ రజియల్లాహు తఆలా వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం చూసినట్లయితే, మొదటిది అది హృదయసీమలో స్థానం ఏర్పరచుకుంటుంది. అంటే జ్ఞానము ఒప్పైనదే, అది మనిషి హృదయాంతరంలోకి దిగి ఆచరణకు ప్రేరణ పిలుపుని ఇస్తుంది. రెండవది ఏంటంటే మనిషి వింటాడు, అతడు స్వయంగా ఆచరణకు నోచుకోడు. మనిషి తెలుసుకుంటాడు జ్ఞానం, ఇంకా నోటితో దాన్ని మాట్లాడతాడు, కానీ అది అతనికి ఏ విధంగానూ ఉపయోగపడదు. అందుగురించి రెండో దాని గురించి చెబుతూ అది పరలోకంలో ఆదం సుతునికి వ్యతిరేకంగా ఉంటుందని చెప్పడం జరిగింది. అందుగురించే మనకు ఒక ప్రధానమైన హదీసులో వస్తున్న మహాపండితుడు, ఆ పండితుడు తన జ్ఞానం అతనికి ఉపయోగపడలేదు, తిరిగి తీసుకెళ్ళి అతను నరకంలో వేయడం జరుగుతుంది. అంటే నేను పాండిత్యం సంపాదించాను కానీ దాన్ని నేను ఆచరించలేదు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి జ్ఞానం అంటే తెలియబడేది. జ్ఞానము రెండు రకాలు, తప్పు జ్ఞానము, ఒప్పు జ్ఞానము.
ఒప్పు జ్ఞానంలో అంటే సత్య జ్ఞానంలో మరలా రెండు రకాలు. ఒకటి మనిషికి ఉపయోగపడేది, రెండు పరలోకంలో అతనికి వ్యతిరేకంగా నిలబడి తన నరకానికి తీసుకెళ్లేది, అంటే ఆచరణకు నోచుకునేటువంటి జ్ఞానము. ఇక జ్ఞానం గురించి మనం చెప్పుకోవాలంటే చాలా విషయాలు చెప్పుకోవచ్చు. అందులో ఒక మహనీయుని మనం ఇక్కడ చెప్పుకోకుండా ఉండలేము. అది హజరత్ సులైమాన్ అలైహిస్సలాం వారు. ఆయన గురించి నబియోం కా కితాబ్ మే చాలా డీటెయిల్ విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా దేవుడు అతన్ని కోరుకోమని అడుగుతాడు. చాలా పెద్ద సల్తనత్ సులైమాన్ అలైహిస్సలాం వారికి ఇవ్వడం జరుగుతుంది. నిజానికి ఆయన శత్రువుల మీద అధికారం ఇమ్మని కూడా కోరుకోవచ్చు, సంపదను ఇంకా భోగ వైడూర్యాలను కూడా కోరుకోవచ్చు. కానీ అదేమీ కోరుకోడు. ఎల్లా నాకు ఇంత పెద్ద సల్తనత్ ఇచ్చావు, ఇంతమంది ప్రజలకి నేను న్యాయం చేయాలి కాబట్టి నాకు జ్ఞానాన్ని ప్రసాదించని కోరుకుంటాడు. ఇక్కడ కూడా మనకు ప్రధానంగా మనిషికి ఏది అవసరమో అది కోరుకున్నట్లయితే మిగిలిందంతా దానికి అదే వస్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తన జ్ఞానంతో పాటు సంపదను కూడా ఇస్తాడు, అధికారాన్ని కూడా ఇస్తాడు. మనిషి చిన్నది కోరుకుంటాడు కాబట్టి పెద్దది కోల్పోతాడు. మనిషికి ఏది కావాలో ఏది అవసరమో అది కోరుకుంటే మిగిలినవన్నీ కూడా దాంతోపాటు వస్తాయి. జ్ఞానం కోరుకుంటే జ్ఞానంతో పాటు సంపద, గౌరవము, అధికారం అన్నీ ఇచ్చేసాడు అల్లా తఆలా. కాబట్టి జ్ఞానం యొక్క గొప్పతనము, విశిష్టత మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. ఆ జ్ఞానం మరి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీకు నాకు మనందరూ కూడా దయచేయాలని, ఇంకా ఏ జ్ఞానమైతే పరలోకంలో మనిషి నిలబెట్టి నరకానికి ఈడ్చి వేస్తుందో, అంటే అతని ఆచరణకు ఉపయోగపడలేదు, అటువంటి జ్ఞానం నుంచి అల్లా మనల్ని రక్షించాలని. ఇంకా అనవసరమైన జ్ఞానం, చాలామంది అనవసరమైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు, ఎందుకు పనికిరావు, అటువంటి వ్యర్థమైన జ్ఞానం నుంచి కూడా మనం అల్లా శరణు కోరుతూ జీవించేటువంటి భాగ్యం అల్లా మనం ప్రసాదించాలని అల్లాని వేడుకొంచు ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.